మీరు ఇట్లా ఈ పక్క పోండి. కానీ మీరు ఉండండి.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
మాదిగల యొక్క విముక్తి కోసం అలుపెరగని పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారు వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గాన్ని మరియు బహుజనుల యొక్క వర్గాన్ని మరియు బీసీ సంఘం నాయకులను మరియు మైనార్టీ నాయకులను అందరినీ కూడా ఇక్కడికి అన్నగారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి బద్వేల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఈ రోజు ఈ ఎంఆర్పిఎస్ అటువంటిది ఈ రోజు 31వ ఆవిర్భావ దినోత్సవం కాకుండా అన్నగారి యొక్క, కృష్ణన్న గారి యొక్క 60వ పుట్టినరోజు కూడా ఈ రోజు జరుపుకోవడం నిజంగా సంతోషదాయకమైనటువంటి. ఎందుకంటే 1994లో ప్రకాశం జిల్లాలోని నాగులపాడు అనేటువంటి మండలంలో ఈదుమూడి అనేటువంటి గ్రామంలో పుట్టినటువంటి ఈ ప్రజా ఉద్యమం ఇది ఒక దేశంలో ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు చాలా ఎన్నో ఏళ్లుగా గత రిజర్వేషన్ అంటే భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 70 ఏళ్ల నుంచి మరి ఎంతో వెనకబడి ఉన్నారు. కాబట్టి వెనకబడినటువంటి సామాజిక వర్గాన్ని రిజర్వేషన్లు ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీ సమానంగా వారి యొక్క జనాభా సామాజిక ప్రకారం రిజర్వేషన్లు అనేటువంటివి అందజేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఎంఆర్పిఎస్ అనేటువంటిది 1994లో కృష్ణన్న గారు ప్రకాశం జిల్లాలో ఈదుమూడిలో స్థాపించడం జరిగింది. ఇది అనేక దశలు దశలుగా మరి ఉద్యమం అనే
మందకృష్ణ మాదిగన్న గారి
శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవము ఇదే రోజు ఇదే కార్యక్రమం ఇంకొకటి బద్వేల్లో మన నియోజకవర్గంలో ఎంఆర్పిఎస్ తరఫున ఒక క్యాండిడేట్ నిలబెడితే వాళ్ళందరికీ మా మైనార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలిపి మనం కూడా బద్వేల్లో ఒక ముందడుగు వేసినట్టు ఇప్పుడు జన్మదిన శుభాకాంక్షలు, ఆవిర్భావ దినోత్సవం తెలుపుకుంటున్నాము. ఇక్కడ మన క్యాండిడేట్ ఎమ్మెల్యేగా విజయవంతం చేసుకొని మూడవ కార్యక్రమంగా చేసడానికి మా వంతు బద్వేల్లో ముస్లిం మైనార్టీ తరఫున అవార్డు తరఫున ఎటువంటి కార్యక్రమం కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
ఇంకా అంతా మామూలుగా మనం కానీ గమనించినట్లయితే ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేటువంటిది అంత ఫస్ట్ లో మొదట్లో కొంచెం ఉద్యమం అనేటువంటి ఉద్యమ రూపం దాల్చలేదు. ఎప్పుడైతే ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేటువంటిది పల్లె పల్లెల్లో గ్రామ గ్రామాన ఎప్పుడైతే దండోరా ఒక రూపంలో ఉద్యమం అనేటువంటిది ఉగ్ర రూపం దాల్చిందో అప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా ఈ యొక్క అట్టడుగు పడినటువంటి వర్గం ఏదైతే ఉందో ఎస్సీ సామాజిక వర్గంలో ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని తీసుకొని రావడం జరిగింది. మరి దానిలో భాగంగానే 2000లో మనం రిజర్వేషన్లు అనేటువంటివి సాధించుకొని కొంత ఈ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో రిజర్వేషన్లు 2000లో 2004 సంవత్సరాల వరకు మనకు రిజర్వేషన్ ఫలాలు అనేటువంటి అనుభవించడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు కొట్టేయడం కారణంగా మళ్ళీ 2025లో మనము ఈ రిజర్వేషన్ ఫలాలను మళ్ళీ కూడా 20 సంవత్సరాల ఉద్యమం తర్వాత తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు ఏదో ఒక రోజు ఉద్యమం చేస్తే వచ్చినటువంటి కాదు. మరి కృష్ణన్న గారు 30 సంవత్సరాల పాటు పోరాటం ఫలితంగా సాధించినటువంటి ఉద్యమాలు. మరి దీంట్లో ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలు, ఎన్నో లాఠీ చార్జీలు, ఎన్నో
దినోత్సవం. రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లు ఎస్సీలలోని ఒక కులమే గొప్ప గొప్పగా అనుభవిస్తూ ఉంటే ఆ ఎస్సీలలో ఉన్న మాదిగలకు కూడా సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా ఈరుమూడు అనే గ్రామంలో 1994 జూలై 7వ తేదీన ఎంఆర్పిఎస్ ఆవిర్భవించడం జరిగింది. ఎంఆర్పిఎస్ తన యొక్క ప్రధాన లక్షణమైనటువంటి ఎస్సీ వర్గీకరణ కోసం కృషి చేస్తూనే సమాజంలో ఉన్న అన్ని కులాలకు అన్ని మతాలను కలుపుకొని పోవడం జరిగింది. ముఖ్యంగా ఎంఆర్పిఎస్ ఆవిర్భావం వలన సమాజంలో ఉండే ఇతర కులాలను కూడా వాళ్ళ ఉనికి కాపాడుకోవడానికి అవకాశం కల్పింది. అనేక కుల సంఘాలు ఏర్పడింది. ఎంఆర్పిఎస్ తన పోరాటం చేస్తూనే దామాషా ప్రకారం ఎస్సీలకు వర్గీకరణ జరగాలని కోరుకుంటూనే, రిజర్వేషన్ బలాలు అందువాలని కోరుకుంటూనే వికలాంగులకు పెన్షన్ పొందడానికి కోసము అవిరామమైన కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమము, ఆరోగ్యశ్రీ పథకము రావడానికి కూడా ఎంఆర్పిఎస్ కారణమైంది. అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఎస్సీ ఎస్టీలలో ఉండే మతోన్నతుల రిజర్వేషన్ల కోసం కృషి చేయడం జరిగింది. ఒకవైపు ఎంఆర్పిఎస్ తన లక్ష్యం కోసం కృషి చేస్తూనే సమాజానికి అవసరమైనటువంటి అనేక కార్యక్రమాలు తీసుకుని దాని పోరాట రూపంగా మలిచి ప్రభుత్వం నుంచి సానుకూల ఫలితాలు సాధించి సమాజానికి కూడా మేలు చేయడం జరిగింది. మేము సమాజానికి ఎంత మేలు చేసినామో సమాజంలో అన్ని వర్గాలు, కులాలు, మతాలు, ప్రాంతాలు, అదేవిధంగా ప్రజా
ఇప్పుడు కూడా కొన్ని కేసులు ఉన్నాయి. ఇంకా 26 మందిని మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది చాలా మంది. దాంట్లో భాగంగానే ఈ రోజు మనం సంపాదించుకున్నటువంటి రిజర్వేషన్ ఫలాలను మన జాతిలో ఇంకా విద్య, ఉద్యోగ రంగాల్లో మంచిగా రాణించి మరి ముందుకు నడిపించాలని అన్నగారు ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క 31వ ఆర్బీఐ దినోత్సవం కాకుండా 60 సంవత్సరాల యొక్క పుట్టినరోజు సందర్భంగా మళ్ళీ దీన్ని ఎంఎస్పి రూపంలో ఒక ముందుకు తీసుకొని పోవడం, రాబోయే రోజుల్లో రాజకీయంగా కూడా కొంత ఎదిగేదానికి ఎస్సీలకు కొంచెం మనకు తోడ్పాటును అందిస్తూ ముందు ముందుకు తీసుకొని పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే ఈ రోజు ఈ బద్వేల్ నియోజకవర్గంలో బద్వేల్లో ఉన్నటువంటి ఈ ప్రజానికం అంతా కూడా వచ్చి కృష్ణన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్క సామాజిక వర్గాలకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను.
ఈరోజు ఎస్సీ సామాజిక వర్గంలోని మాదిగ కులాలకు ఒక పండగ రోజు. ఎందుకంటే గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ గారి నాయకత్వంలో 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఏబిసిడి వర్గీకరణకు జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఎస్సీలు కూడా మేము కూడా సమాజంలో ఒక వర్గమే, మేము కూడా సమాజంలో మానవులు అని చెప్పేసి ఉద్దేశంతో మాదిగ అనేది నామకరణం చేసిన మందకృష్ణ గారికి ఈ రోజు ఆయన జన్మదిన సందర్భంగా బద్వేలు పట్టణంలో ఆయనకు ఘనంగా మేము గౌరవ సూచకంగా మేము ఆయన తెలుపుతున్నాం. ఎందుకంటే ముఖ్యంగా ఈ మాదిగ కులాల్లోని మాదిగలు, ఎస్సీ కులాల్లోని మాదిగలు అనేక విధాలుగా ఎదుర్కొంటున్నారు, అనేక రంగాలు ఎదుర్కొంటున్నారు. ఈ రోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే అందరికీ సోదరులు, మాల సోదరులు సమానంగా ఎస్సీ వర్గీకరణ అన్ని కులాలు, అన్ని ఉద్యోగస్తులు, అన్ని రాయితీలలో, రిజర్వేషన్లు సామాజికంగా అన్ని కూడా పొందే వీలుంటుంది. కాబట్టి దయచేసి అందరూ ఈ కార్యక్రమం వచ్చినట్టు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ మందకృష్ణ గారి నాయకత్వంలో బలోపేతం చేసి ఈ రోజు మాదిగ సామాజిక వర్గానికి మొత్తం భారతదేశంలో అంబేద్కర్ ఎలా అదేవిధంగా మాదిగ సోదరులకు కూడా మందకృష్ణ మాదిగ ఆయన పటాన్ని ప్రతి ఇంట్లో పెట్టుకుని ఆయన పూజించాలని చెప్పేసి మనందరికీ సవినయంగా మనం చేస్తున్నాం.
ఎంఆర్పిఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవము మరియు పద్మశ్రీ మందా కృష్ణన్న గారి 60వ జన్మదిన కార్యక్రమానికి వచ్చినటువంటి దళిత నాయకులకు, ముస్లిం మైనార్టీ నాయకులకు, బీసీ నాయకులకు అందరికీ కూడా మరి జై భీములు.
మరి ఈరోజు ఈ యొక్క మాదిగ దండోరా వల్ల సమాజంలో ఉండేటటువంటి అన్ని వర్గాలలో ఉద్యమ స్ఫూర్తి కలిగింది. మాకు బీసీలకు మరి మందా కృష్ణన్న యొక్క ఉద్యమం స్ఫూర్తి అని చెప్తున్నా. ఎందుకంటే బీసీలలో కూడా వర్గీకరణ జరగాలని మేము కూడా పోరాటం చేయాల్సిన అవసరము ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల రిజర్వేషన్లు వర్గీకరణ లేక మరి అట్టడుగున ఉన్నటువంటి బీసీలు వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్నో తరాలుగా ఈ సమాజానికి సేవ చేసినటువంటి జాతి ఎవరైనా ఉన్నారంటే మాదిగ జాతి. ఈ పాదాలకు నమస్కారం పెట్టే పాదాలను కాపాడినటువంటి జాతి ఎవరైనా ఉన్నారంటే మాదిగ జాతి. మరి అన్నం తినడానికి రైతులు పండించడానికి ముఖ్య కారకులు ఎవరైనా ఉన్నారంటే మాదిగ జాతి. మరి పొలంలో పని చేసేటటువంటి వాళ్ళు మాదిగ జాతి. వాళ్ళు నాటు గాని, కలుపు గాని, కోత గాని, మరి ఆ పంటను ఊడ్చే ఇంటికి చేర్చే రైతులు ఇంటికి చేర్చేటటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి
అన్నా, ఇక్కడికి రండి అన్నా.
మాట్లాడానా?